Trinity, the School of Learning, Day and Residential, Nursery Class 10, CBSC with IIT Need Foundation, 10 Acres Campus, మామిడి తోరణాలు ఇంకా తీయనే లేదు అది ఏది కాకముందే ఒక నవ వరుడు మృతి చెందిన ఘటన తిమ్మాపూర్ మండలంలోని రేణికుంట గ్రామంలోనైతే చోటు చేసుకుంది పెళ్ళైన పదిహేను రోజులకే ఆత్మహత్య చేసుకున్న ఘటన మాత్రం చేసుకుంది అసలు ఆయన పెళ్ళైన పదిహేను రోజులకే ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చిందనేది మాత్రం చూద్దాం నా కొడుకు ముంగట్నే ఒక అతను వచ్చి దగ్గర కూర్చుండి ఉండి గిట్ల రాగానే మందు కొనకాచుకున్నాడు నా కొడుకు వచ్చి చేసిండు అడుగు పెట్టింది నా కొడుకు అక్క నాకు మనసు మంచి పడతలేదు రాత్రి నేను మందు తెచ్చుకున్నా తాగుతాను నా అక్క అన్నాడు కాళ్ళ పారాని ఆరక ముందుకే పెళ్ళై నెల రోజులు గడవక ముందుకే మృతి చెందినటువంటి పెసరు శ్రీకాంత్ వల్ల ఇంటికి అయితే మనం చేరుకోవడం జరిగింది అసలు ఆయన ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది అనేది కూడా మనము వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనకు ప్రాథమికంగా అతను ఒక నోట్ నైతే రాయడం అయితే జరిగింది ఆ నోట్ లో కూడా కొద్దిగా ఆ చేసుకున్నటువంటి భార్య ఇతరులతో కూడా నేను మృతి చెందుతున్నాను ఆత్మహత్య చేసుకుంటున్నాను కూడా ఆయన ఒక లెటర్ కూడా రాయడం జరిగింది అంటే ఒక నెల రోజులు కూడా ఇంకా ఆ ఆ గడవనియలేదు ఇంకా ఇప్పుడు ఇంకొక ఒకటే రోజు రెండో రోజులు అయితే అయితే నెల రోజులు గడుస్తుంది అసలు ఏమైంది ఆ శ్రీకాంత్ మృతికి గల కారణాలు ఏంటైతే మనము మరి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నాం అంటే గత నాలుగు ఐదు రోజుల క్రితం క్రిమి సంహారక మందు తాగడంతో అతన్ని మాత్రం కరీంనగర్ లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది ఎంత ఖర్చు పెట్టినా కూడా శ్రీకాంత్ అయితే బ్రతకలేదు అసలు ఏం జరిగింది అనేది కూడా వాళ్ళ తల్లి మటల్లో తెలుసుకున్నాం పోలీస్ స్టేషన్ లో అయితే వాళ్ళ తల్లి ఫిర్యాదు అయితే చేయడం జరిగింది మా అసలు ఏం జరిగింది మీ కొడుకు ఎప్పుడు పెళ్లి అయింది అసలు మేన్ లో పదహారు తారీఖు నాడు అయింది పెళ్లి లగ్గం అయినాక పదిహేను రోజులకే అమ్మాయి వచ్చింది వచ్చినాక నా కొడుకు ముంగట్నే ఒక అతను వచ్చి దగ్గర కూర్చుండి ఆమెను అల్లుకొని నాకు పెళ్లికి దావ తీయవాదు వీరికి పైసలు ఇవ్వవద్దు అని గదువ పట్టుకున్నాడు అట చేసిండట నా కొడుకు పక్క పండి ఉండంగానే నా కొడుకు అది చూసి భరించలేక మైండ్ లో ఫిక్స్ చేసుకున్నాడు మళ్ళొక్క ముచ్చట వాడు చేసినాక తర్వాత మళ్ళా నేను ఆయనతోటి క్లోజ్గా ఉండన్నా బావా అని నా కొడుకుని అడిగిందట అడిగినాక ఆ ముచ్చట మేండలో పెట్టుకున్నాడు నా కొడుకు ఈ రెండు ముచ్చట్లు మేండిలో పెట్టుకొని మా ఇంట్లో మా అత్తమ్మకు నాకు ఇద్దరిని కూసుండ పెట్టుకొని చెప్పిండు అమ్మాయి ఒక ఇట్లా ఒక అతను వచ్చి చేయసిండు రాము గట్టినే మళ్ళీ ఇంకా ఆయనతోటి క్లోజ్గా ఉండాను అని అడిగింది నన్ను అమ్మ రామకు అతను ఇష్టం ఉంటేనే వాడు చేసిండు వచ్చి ఈమెకు కూడా అతని ఇష్టం ఉంటేనే వాడు ధైర్యం వచ్చి నా ముందు నా ముందే చేసి మాట్లాడగలిగిండు నాకు నేను ఎట్లా తట్టుకోవాలమ్మ నా మైండ్ ఖరాబ్ అయింది నాకు ఆ అమ్మ ఇష్టం లేదు అమ్మ నేను విడాకులు ఇస్తా అని అంటే నేను నా కొడుకు ధైర్యం చెప్పలేదు చెప్పక చూద్దాం తీ బిడ్డ ఒక నాలుగైదు రోజులు పది రోజులు బిడ్డ నేను వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్నకు చెప్పి ఏదన్నా వేసుకుందాని తీ బిడ్డ నీకు నచ్చకుంటే ఓపిక పట్టు బిడ్డ ఆగురా మొన్ననే పెళ్ళైంది కదా పదిహేను రోజులే కాబట్టి ఇప్పుడే మనం వాళ్ళ ఇంట్లో ఈ విషయం చెప్తే వాళ్ళు పెళ్ళి పదిహేను రోజులే కాబట్టి ఇప్పుడే నా బిడ్డ వినకు ఇట్లా నిందలేస్తానన్న బాధ ఉంటదిరా వాళ్ళు కూడా ఆడపిల్లలు వాళ్ళు కదరా మనం కూడా ఈ విషయం ఇప్పుడే మనకు తొందరపడి చెప్పద్దు బిడ్డ వాళ్ళకు ఆగురా బిడ్డ అన్నింటి సర్ద చెప్పిన చెప్పినాక మళ్ళా రెండే రోజుకు ఈ ముచ్చట నాకు చెప్పినాక మళ్ళా వాళ్ళ అత్తగారి వాళ్ళ భార్య ఫోన్ చేసింది చేసి మేము పోషమ్మ వేసుకుంటున్నాం బాబా ఆ నువ్వు రా అని ఫోన్ చేసిందట చేత నా కొడుకు పెళ్లి తర్వాత నుంచి అక్కడికి వాళ్ళ ఆ వెళ్ళింది వెళ్ళినాకనే అమ్మగారి ఇంటికి వెనకనే తెల్లారి మళ్ళా ఫోన్ చేసిందట రా అని చేత నా కొడుకు నన్ను అడిగిండు అడిగి అమ్మ ఇట్లా ఫోన్ చేస్తాం ఏడుతుంది ఫోన్ల అమ్మ అని నా కొడుకు అడిగిండు నన్ను అడిగితే నీ ఇష్టం బిడ్డా నువ్వు మొన్ననేమో ఇట్లా ఒక అతను వచ్చి చేసిండు అతను క్లోజ్ గా ఉండన్నా అని అడిగిందేమో కాదు రా మళ్ళీ నువ్వు గిట్ల మాట్లాడుతున్నావు పోతాన్నా అని ఆ మరి నీ ఇష్టం బిడ్డ పోతే పో లేకుంటే లేదు నీ ఇష్టం ఉంటేనే పోబిడ్డా నేను అన్నా అన్నాకనే సరే అమ్మ పోతా ఏడుతాను ఫోన్లా రమ్మని పోతా అన్నాడు బిడ్డ అన్న ఇక నన్ను తీసుకొని ఇద్దరం కలిసి కరిమర దాకా వేను పోయి నన్ను ఆడ మా అమ్మ అమ్మగారింటి కాడ నన్ను వదిలిపెట్టిండు వదిలిపెట్టి ఆయన అత్తగారింటికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి ఆడ ఏం జరిగిన విషయం నాకు తెలియదు ఉన్నాడు ఆ ఉండి తెల్లారి మళ్ళీ సోమవారం నాడు వచ్చిండు ఇంటికి వచ్చిండు ఇంటికి వచ్చి రాగానే మందు కొనుకన్నాడు నా కొడుకు వచ్చి చేసిండు ఇక ఆ బుక్కులు అన్ని రాసిండు ఇద్దరు తోటి సంబంధం ఉన్నదట దానికి ఆ ముచ్చట కూడా నా కొడుకు మీద రాసి పెట్టిండు మందు తాగినాక బెడ్ల దొరికింది ఆ బెడ్ మీద రాసి పెట్టి తాగిండు అంటే మీరు అంటే మీరు ఎట్లా మందు మందుని చెప్పి ఎప్పుడు గమనించారు హాస్పిటల్ పన్నెండున్నరకు మందు తాగిండు తాయినాకనే ఇక మేము ఆడావిడినే నా కొడుకుని తీసుకొని హాస్పిటల్కి పోయినాం ఇక ఫేనాకనే ఆ బెడ్ విన మా కోడలకు దొరికిందట వాళ్ళ ఇంట్లో ఆధార్ కోడ్ కార్డు కోసం ఇంకులాడితే ఆ బెడ్ విన దొరికిందట రాసి పెట్టిండు అన్ని పన్నెండు రోజులకు చనిపి పదిహేను తాగిండు పదిహేను రోజులకే మందు ఇంకా నెలలే నెలలే నా కొడుకు నెలెల్లలే నా కొడుకును మింగి నీళ్ళు తాగింది అది అడుగు పెట్టింది నా కొడుకు కదా పోలీస్ స్టేషన్ ఇచ్చారా ఇచ్చిర్రు పోస్ట్ మార్టం చేయంగా ఇచ్చిన అంటే చూడొచ్చు అది చాలా దారుణమైనటువంటి విషయం అంటే ఇంకోరితో నా ఇంటికి వచ్చి మరి అంటే ఆమెకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఇంటికి వచ్చి మరి అసభ్యంగా ప్రవర్తించినా కూడా ఆమె ఏమనలేదని చెప్పి కూడా అయితే మనసులో పెట్టుకుని మనోవేదన గురి అయితే ఆత్మహత్య అయితే చేసుకోవడం జరిగింది సూసైడ్ లెటర్ కూడా ఆ ఇంట్లో లభ్యమైనట్టుగా కూడా వీళ్ళు కుటుంబ సభ్యులైతే తెలుపుతున్నారు అయితే శ్రీకాంత్ రాసినటువంటి లెటర్ ఇది వాళ్ళ అక్కకు శ్రీకాంత్ అయితే వాళ్ళ అక్క కూడా ఉన్నారు అక్క ఏం జరిగింది అసలు శ్రీకాంత్ మీకు చనిపోయే ముందు ఏం చెప్పాడు ఏమన్నారు నాకు ట్వెల్వ్ థర్టీకి ఫోన్ చేసిండు ఫోన్ చేసి అక్క బాగున్నారా పిల్లల్ని చూడబుద్ధి అవుతుంది వీడియో కాల్ చేస్తాను అన్నాడు సరే అంటే పిల్లలు లేరు పక్క వాళ్ళ ఇంటికి వేరే అని చెప్పిన చెప్తే అక్క నాకు మనసు మంచిగా లేదు నాకు నిద్ర పడతలేదు రాత్రి నేను మందు తెచ్చుకున్నా తాగుతాను నా అక్క అన్నాడు అట్లా అలాంటి పిచ్చి పనులు చేయకరా అది ఉంటే చిన్నమ్మని విలువరా అంటే పిలువలే అంతలో ఫోన్ కడిగేసిన చిన్నమ్మకు ఫోన్ చేసి చెప్పిన నాకు నాకేం చెప్పారు మీకే ఇది లెటర్ రాసినట్టుగా ఉంది కదా ఇంతే చెప్పింది నాకు లెటర్లు ఇవే ఏం అంతే చెప్పలేదు అక్కడ పోయినప్పుడు అత్తగారితోనే చెప్పాను గొడవైందా గొడవ ఇట్లా పెట్టుకుని వచ్చిన వారంటే ఏం గొడవ కాలేదక్క నేను పొద్దున లేసినా ఇంటికి వచ్చేసినా అని చెప్పిండు అంతే చెప్పలేదు చూడొచ్చు శ్రీకాంత్ రాసినటువంటి లెటర్ అయితే ఇది అంటే ఇలా తమ్ముళ్ళకైనా కూడా ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి అక్క అలాగే బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోండి నచ్చితేనే చేయండి అని కూడా శ్రీకాంత్ అయితే ఒక హృదయాలను కలిసి వేసే విధంగా కూడా ఒక లెటర్ రాయడం జరిగింది కానీ ఇక్కడ కుటుంబ సభ్యులు మాత్రం కన్నీటి పర్యంతం అవుతున్నారంటే ఒక ఎక్కడైనా మనం చూస్తే మాత్రం ఎవరైనా అంటే వధువులు చనిపోయిన ఆ విషయాన్ని పెళ్ళైన కొన్ని రోజులకు వధువులు చనిపోయిన విషయాలను చూసాం గానీ నవ వరుడు పదిహేను రోజులకే ఆ ఒక భార్య ప్రవర్తన బాగా లేక మృతి చెందడంతో కూడా కుటుంబంలో మాత్రం విషాద ఛాయలైతే అలుపుకున్న పరిస్థితి కనబడుతుంది కెమెరామెన్ శేఖర్ తో సతీష్ సుమన్ టీవీ మనకుంటూరునండి కొడుకు ముంగట్నే ఒక అతను వచ్చి దగ్గర కూసుండి ఆవిట్లా రాగానే మందు కొనుకన్నాడు నా కొడుకు వచ్చి పని చేసిండు అడుగు పెట్టింది నా కొడుకు కథ అక్క నాకు మనసు మంచిగా లేదు నాకు నిద్ర పడతలేదు రాత్రి నేను మందు తెచ్చుకున్నా తాగుతా అక్క అన్నాడు